Hi friends, welcome to Santhoshi Tailors. ఈరోజు అయితే నేను ఇక్కడ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నానండి. సో తను మా అమ్మగారే అనమాట. అయితే ఇప్పుడు మన చెస్ట్ సైజ్ కావాలంటే కరెక్ట్గా చెస్ట్ మిడిల్ పాయింట్ నుంచి ఇలాగా టేప్ చుట్టూరా పట్టుకొని మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి లోపల వేలు గ్యాప్ ఉండాలండి కంపల్సరీ. చెస్ట్ దగ్గర అయితే అలాగే చూడాలి. చూస్తున్నారు కదా. అయితే కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి ఇంకొంచెం లూజ్ చూస్తున్నాను, కాకపోతే ఒక్క వేలు గ్యాప్ ఉంటే సరిపోతుంది. నడుము దగ్గర మాత్రం టైటే ఉండాలి. సో ఇక్కడ కొంచెం గట్టిగా లాగి పట్టుకోండి అనమాట. కరెక్ట్గా నడుము సైజు ఇప్పుడు నేను ఎక్కడైతే పెట్టానో అక్కడ సేమ్ అదే ప్లేస్లో టేప్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంటే మాత్రం ఇంకొంచెం కిందికి తీసుకోవాలండి నడుము సైజు. చెస్ట్ నడుము అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ పొడవు అనమాట. పొడవు కావాలంటే ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు, పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం కింది వరకే వేస్తారు కాబట్టి నేను ఇలాగే కుట్టానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్లౌజ్, అద్దినట్టుగా ఉంటుంది. మీకు చిన్న మెడ ఉన్నా సరే షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఎట్లా తీసుకుంటే సెట్ అవుతుందో కూడా నేను మీకు మళ్ళీ స్పెషల్గా కట్ చేసి, అంటే ఇంకో బ్లౌజ్ కట్ చేసి మీకు నేను మళ్ళీ కుట్టడం కూడా చూపించి టోటల్గా మళ్ళీ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తానండి. సో కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను బ్యాక్ నెక్ చూపిస్తున్నాను. సో వెనకాల నెక్ డీప్ ఎలా చూస్తామంటే షోల్డర్ దగ్గర నుంచి ఆ లైన్, ఇప్పుడు మీకు పైపింగ్ అనిపిస్తుంది కదా, దానికి ఎదురుగా ఎంత వస్తుందో చూసుకోవాలి. లేదా ఇంకో విధంగా అంటే ఇలాగా కింది నుంచి ఎంత వస్తుందో చూడండి. సో ఈ రెండు రకాలుగా నేనైతే మీకు మెజర్మెంట్ పెట్టి చూపిస్తానండి మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు. సో ఇక్కడ మెజర్మెంట్ అయినా అక్కడ మెజర్మెంట్ అయినా కరెక్ట్గా వస్తుంది. కాకపోతే మీరు మెజర్మెంట్స్ తీసుకునే పద్ధతి కరెక్ట్గా ఉండాలి. సో ఇప్పుడు మనకి వెనకాల పొడవు అయిపోయింది, వెనకాల నెక్ డీప్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు చేతి పొడవు చూసుకోవాలండి. కస్టమర్కి ఎంత కావాలో చెక్ చేసుకోవాలి. చిన్న చేతులు అంటే చిన్న దగ్గర మనం మెజర్మెంట్ తీసుకోవాలి. అదే పెద్దగా అంటే ఇలాగ ఎల్బో ఫోల్డ్ చేసి తీసుకోండి. వాళ్ళకి కరెక్ట్ కింది వరకు కావాలా పై వరకు కావాలా అంటే మోచేని ఇలా మడిచి చూసుకోవాలి. ఇక్కడైతే కొంచెం పైకి ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. సో చేయి పొడవు ఎంత వచ్చిందో చూసుకొని తర్వాత చేయి రౌండ్ అయితే పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం లూజ్ వేస్తారు కాబట్టి మీరు చేయి రౌండ్ కొలిచేటప్పుడు ఆ బట్టతో సహా చూడండి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి అది కంఫర్ట్ ఉందా లేదా ఇంకా లూజ్ ఉందా అనిపిస్తే కొంచెం టైట్ చేసుకోవచ్చు. ఇలాగ చంకభాగం కొలిచేటప్పుడు వాళ్ళ చేతిని నడుము మీద పెట్టిస్తే మనకి అది కరెక్ట్గా ఫ్రీగా వస్తుంది. అలాగే ఇక్కడ చూసేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉండాలండి, మరీ టైట్గా చూడొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా లూజే ఉంటుంది. మనకు రెగ్యులర్ వాళ్ళకంటే కొంచెం టైట్ పెట్టుకోవచ్చు. అంటే మామూలుగా కొంచెం టీనేజ్ పిల్లలు లేదా యంగ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం టైట్గా పెట్టొచ్చండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఎలాగో ఇస్తాం కుట్లల్లో, ఎందుకంటే మనకు హ్యాండ్ రౌండ్ ఫ్రీగా ఉండాలి కాబట్టి అలా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ మిడిల్ పాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్ చూసి అక్కడి నుంచి కిందికి చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను డైరెక్ట్గా టచ్ చేసి చూపిస్తున్నాను, కాకపోతే మనం కస్టమర్కి టచ్ చేయం కాబట్టి జస్ట్ టేప్ని ఇలా షోల్డర్ పైన పెట్టి టేప్ని స్ట్రైట్గా కిందికి తీసుకోవాలి. ఆటోమేటిక్గా మనకు చెస్ట్ మిడిల్ పాయింట్ ఎంత అని తెలిసిపోతుంది. తర్వాత అక్కడి నుంచి కొంచెం కిందికి తీసుకోండి. మనం లోపలికి అంటే చెస్ట్ కిందికి ఇలా చేయి టచ్ చేయలేం కాబట్టి ఎంతైతే నెంబర్ వస్తుందో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుందండి అది.
సో ఈ విధంగా chest middle point, chest down point అయితే వస్తుంది. ఇది ఒక్కటి తెలిస్తే చాలండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఏమాత్రం డౌట్స్ లేకుండా ఈజీగా మంచి షేప్ అనేది ఇవ్వచ్చు అనమాట. నేను మీకు ఖచ్చితంగా కటింగ్స్లో చెప్తూ ఉంటాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒకటి తీసుకోలేదండి మనము. సో ఫ్రంట్ నెక్ అంటే ముందు వైపు నెక్ అనమాట. సేమ్ అలాగే షోల్డర్ దగ్గర టేప్ పెట్టుకొని ఇలాగ చెక్ చేసుకోవాలి. వాళ్ళ ఫస్ట్ హుక్ ఎక్కడ వస్తుందో అక్కడ మాత్రం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కస్టమర్నే ఇలాగ మనం టచ్ చేసి చూడమని చెప్పొచ్చు. సో that మనకు తెలిసిపోతుంది. ఏమాత్రం మనం కస్టమర్ని టచ్ చేయకుండా కూడా ఈజీగా తీసుకోవచ్చు అండి కొలతలు అనేటివి. ఇలాగా జస్ట్ టేప్ని ఇలాగ పైనకి వెళ్ళి పెట్టేసుకుంటే మీకు అక్కడ ఫోల్డింగ్ దగ్గర నంబర్ అనేది వస్తుంది కదా, ఆ నంబర్ చూసుకుంటే చాలండి, మీకు ఫ్రంట్ నెక్ అనేది తెలిసిపోతుంది. సో మీకు వీడియో యూస్ఫుల్ అయింది అనుకోండి, నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.